హలో అండి, నమస్తే. Welcome back to my channel. మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదేనండి దోసకాయ రోటి పచ్చడి. ఇది సూపర్ టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. దీన్ని పచ్చిమిరపకాయలతో కానీ ఎండుమిరపకాయలతో కానీ చేసుకోవచ్చు. నేనైతే ఎండుమిరపకాయలతో చేశానండి, సూపర్గా ఉంటుంది. దీని తయారీ విధానాన్ని చూసేద్దాం. దీనికోసం నేను గట్టిగా ఉండే దోసకాయ 250 గ్రామ్స్ ఉండే దోసకాయని తీసుకున్నాను. దీని మీద అయితే చెక్కంతా తీసేసుకొని దీన్ని సన్న ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నేనైతే గింజలతోటి కట్ చేసుకుంటున్నాను. వద్దనుకున్న వాళ్ళు గింజల్ని తీసేసుకోవచ్చు. ఈ ముక్కలైతే ఒకటి నోట్లో వేసుకున్నాను, చేదు లేదండి. చేదు లేని కాయ తీసుకోవాలి. దీనికోసం పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని 2 స్పూన్స్ పల్లీలు దోరగా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు ఒక 10 ముక్కలుగా తుంచుకొని వేసుకొని వేపుకున్నాను. అట్లాగే ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా ఇందులో వేసి వేపుకోవాలి. కొంచెం మెంతులు కూడా వేసుకున్నానండి, ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది. అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి వేపుకున్నాను. చివరిగా ఒక 2 స్పూన్స్ నువ్వులు చిటపటలాడిచ్చి తీసేసుకుంటే అన్నీ పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ఇవన్నీ ఒక పళ్ళెంలోకి తీసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఇదే బాండ్లీ పెట్టి దోసకాయ ముక్కలను అయితే కాస్త మగ్గనిస్తే సరిపోతుందండి, ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు. ఇందులోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసి దీన్ని మగ్గనిచ్చాను. వేపుకోలేదండి, మగ్గనిచ్చాను. ఇప్పుడు వీటన్నిటినీ తీసుకొని నేను ముందుగా వేపు పెట్టుకున్నటిని ఒక రోట్లో వేసేసి వీటిని దంచుకుంటున్నానండి. రోట్లో వేసి దంచుకుంటే పచ్చడి టేస్ట్గా వస్తుందండి, అందుకని రోట్లో వేసి దంచుకుంటున్నాను. ఇప్పుడు ముక్కలన్నీ చల్లారిపోయినాయి. ఈ ముక్కలను కూడా రోట్లో వేసి కచ్చాపచ్చా దంచుకోవాలండి. దోసకాయ పచ్చడి కొంచెం కచ్చాపచ్చగా ఉంటేనే బాగుంటుంది, మెత్తగా దంపుకోకుండా ఇలా కచ్చాపచ్చా దంపుకుంటే ముక్క నోటికి తగులుతూ మంచి టేస్ట్ వస్తుందండి పచ్చడి అయితే. ఇలా కచ్చాపచ్చా దంచుకున్నాను. చిన్న రోల్ అయిందండి, కానీ కింద పోకుండా నీట్గా దంచేసి పచ్చడిని అంతటిని కిందకి పైకి తిప్పుకుంటూ అన్నీ దంచేసుకున్నానండి. చివరిలో ఇందులో ఒక ఉల్లిపాయని వేసి దంచుకుంటే పచ్చడి టేస్ట్ బాగుంటుందండి. అందుకని ఉల్లిపాయను కూడా కచ్చాపచ్చా దంచేసుకున్నానండి. ఇప్పుడైతే ఈ పచ్చడినంతా ఒక బౌల్లోకి తీసేసుకొని ఇందులోకి పోపు పెట్టేసుకుందామండి. పోపు కోసం నేనైతే స్టవ్ మీద చిన్న పాన్ పెట్టుకొని దానిలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపు గింజలన్నీ వేసేసుకొని పచ్చడిని బాగా పోపు గింజలు ఆవాలంతా చిటుపట్లాడినిచ్చి 2 ఎండుమిరపకాయలు తుంచేసుకున్నాను. ఇందులో కచ్చాపచ్చ దంచిన వెల్లుల్లి రెబ్బలు వేసేసుకున్నాను. ఇందులో కొంచెం కరివేపాకు, కొంచెం అయితే ఇంగువ వేసుకుంటానండి. దోసకాయ పచ్చడిలో ఇంగువ లేకపోతే టేస్ట్ బాగుండదండి. వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకున్నాను.
పచ్చడి అయితే పసుపు వేయడం వల్ల మంచి కలర్ వస్తుందండి. వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. పోపు అంతా వేగిపోయింది. ఇప్పుడు ఈ పోపుని పచ్చడిలో వేసేసుకొని దీన్ని అంతా కలిపేసుకొని వేడి వేడి అన్నంలోకి ఈ దోసకాయ పచ్చడి వేసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. నెయ్యి వేసుకొని తింటే ఇంకా అద్భుతం. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.